నమస్కారం, నేను మీ ఖాదర్. మన Sai properties and project ఎర్రచందనంలోనే ఏకైక అగ్రగామి సంస్థ. సో చిన్న పెట్టుబడి, చింతలేని పెట్టుబడి. ఒక్కసారి మా వెంచర్స్కు రండి, చూడండి. చూసిన తర్వాత సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈరోజు మీరు పెట్టే పెట్టుబడి చాలా విలువైంది. ఎక్కడ పెట్టాలా, ఏ ప్లేస్లో పెట్టాలా, మనం పెట్టేది సరైందా కాదా అని ఆలోచించినప్పుడు అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అయిన కంపెనీ ఏదైనా ఉందంటే అది మా Sai properties and project. ఒకసారి చూడండి సార్, ఎలా డెవలప్ చేశాము, ఏ విధంగా డెవలప్ చేశాము. ఈ చెట్టు అని కాదండి, ఏ చెట్లు చూసినా కానీ ఈ పై వరకు చూడండి ఎంత ఫాస్ట్, ఎలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంది చూడండి, ఎంత డెవలప్ చేశామో. ఇది మా కంపెనీ యొక్క గొప్పతనం. దీంట్లో ఒకప్పుడు మూడు లక్షల యాభై వేలు పెట్టి తీసుకున్న కస్టమర్ దేవుళ్ళందరికీ ఈరోజు మేము వచ్చేసి దీంట్లో ఇరవై ఐదు లక్షలు అయినా కానీ ఎవ్వరు ఇవ్వట్లేదు. ఎందుకంటే అది డెవలప్మెంట్. అందుకని ఏంటంటే సరైన నిర్ణయం, సరైన పెట్టుబడి, ఇలా మీ సేఫ్టీ అండ్ సెక్యూర్ చూసే కంపెనీ మా కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మా కంపెనీ అని ఎందుకు చెప్తున్నానంటే, సో మా కంపెనీలో ఆ బెనిఫిట్స్ ఉన్నాయి, ఆ డెవలప్మెంట్స్ ఉన్నాయి. మీరు ఒక ఈరోజు ఒక ఏడు లక్షల యాభై వేలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే పది నుంచి పన్నెండు సంవత్సరాలలో మీకు మినిమం ఒక కోటి రూపాయలు వచ్చేలాగానే మేము డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. సో అందుకనే దూరం అని ఆలోచించొద్దండి. దూరం అని ఆలోచిస్తే తర్వాత భారం భారం అంటాం. సో అందుకనే ఏంటంటే ఒకప్పుడు మన ఇంటి పక్కన, మన ఊరి బయట మనం కొనలేం, ఊరి బయట అనుకుంటాం. కానీ ఆ ఊరి బయటనే ఊరు లోపలికి అయిపోయింది. సో ఈరోజు కానీ మా కంపెనీలో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీరు ఎలా అయితే సేఫ్టీ అండ్ సెక్యూర్గా ఉండాలనుకుంటారో అలాంటిదే మా కంపెనీ. సో అందుకనే సరైన నిర్ణయం తీసుకోండి. సో ఇలాంటి కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మీకు సేఫ్టీ అండ్ సెక్యూర్ ఉంటుంది. త్రీ ఫార్ములా ఉంటుంది మా దగ్గర. ఏంటంటే ఒకటి ఏంటంటే మీకు ల్యాండ్ సేఫ్టీ అండ్ సెక్యూర్గా సీసీ క్యామ్స్ పెట్టేసి ఒక డాక్యుమెంట్ పరంగా చాలా సేఫ్టీ అండ్ సెక్యూర్గా చాలా లీగల్గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నాం. రెండోది వచ్చేసి ఏంటంటే మొక్కలు డెవలప్, ఈ విధంగా మొక్కలు డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఫైవ్ ఇయర్స్లో మీరు వద్దనుకుంటే మినిమం మేము చెప్పేది ఓన్లీ మీరు పెట్టిన ఏడు లక్షల యాభై వేలకు పద్నాలుగు లక్షలు అవుతుంది. కానీ ఇది ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పెరిగింది. సో అలానే ఏంటంటే మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటంటే రేపు పొద్దున చెట్ల మీద మీకు ఇన్కమ్ ఉంటుంది. సో ఇలాంటి ఇన్వెస్ట్మెంట్లని మర్చిపోవద్దండి సార్. మంచిగా సేఫ్టీ అండ్ సెక్యూర్ పెట్టుకోండి. చూడండి ఎంత డెవలప్ చేసామో చూడండి. ఈ రాళ్ళల్లో ఒక అసాధ్యం గాంధీ సుసాధ్యం చేసి చూపించేలాగా ఈ రాళ్ళల్లో గడ్డపారలాగా ఉంది.
ఈ రాళ్ళల్లో ఈ విధంగా డెవలప్ చేసామంటే అది మా కంపెనీ ఒక గొప్పతనం, మా కంపెనీ ఒక విజన్. అందరు చెప్పే వాళ్ళే ఉంటారు కానీ చేసి చూపించే వాళ్ళు చాలా తక్కువ ఉంటుంది. చూడండి ఒకసారి ఏ చెట్లు చూసుకున్నా కానీ, ఎలాంటి చెట్లు చూసుకున్నా కానీ, ఒకటి చిన్నదా పెద్దదా అని కాదు, ఏ చెట్టు చూసుకున్నా కానీ ఈ విధంగా డెవలప్ అయిన చెట్లు అనమాట. చూడండి, డ్రిప్ ఇరిగేషన్ వర్షాకాలము వచ్చింది కాబట్టి డ్రిప్ అంతా తీసేసి ఒక సైడ్ వేసాం. లేకపోతే మళ్ళీ దీనికి డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటూ ఒక సిస్టమేటిక్గా డెవలప్ చేసుకుంటూ సోలార్స్ కానీ ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు కానీ ఒక సిస్టమేటిక్గా డెవలప్ చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి ఇలాంటి వెంచర్లో సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ కాదర్.